Hi friends, welcome back to our channel Anusha.ravula. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ subscribe చేసుకోండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి అయితే రీచ్ అవుతుంది. ఇంకా ఇప్పుడు ఏంటంటే evening Saturday, Sunday, Monday 3 days holidays, అంటే అలా సెకండ్ సాటర్డే కదా. కానీ ఈ మధ్య వర్షాలు పడి అట్లా విజయవాడ సైడు ఇటు సైడు ఒక 1 వీక్ దాకా ఫుల్ హాలిడేస్ అయితే ఇచ్చారు కదా, అందుకనైతే ఆఫ్టర్నూన్ దాకా అయితే పెట్టారండి పిల్లలకి. సాటర్డే అయినా కానీ పిల్లలు ఆఫ్టర్నూన్ నుంచి ఇదిగో ఇంటికి అయితే వచ్చేసారు. అయితే ఏంటంటే పేరెంట్స్ మీటింగ్ అంతకుముందు ఎప్పుడో పెట్టారు. అప్పుడు వర్షాల వల్ల అయితే పేరెంట్స్ మీటింగ్ స్కూల్స్ కూడా లేవు కదా, అందుకని ఈరోజు పేరెంట్స్ మీటింగ్ అయితే ఉంది. ఇంకా ఆఫ్టర్నూన్ 3 to 5 అయితే రమ్మన్నారు పేరెంట్స్ అందరినీ, ఎందుకంటే ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఇచ్చి పిల్లల గురించి చెప్తాను అని అన్నారు. ఇంకా సరే అని నేనైతే ఇంకా స్కూల్ దగ్గరికి అయితే బయలుదేరాను. ఇంట్లో పనులు కూడా అయితే అయిపోయినాయి. ఇంకా పిల్లలు వచ్చారు కదా, స్నాక్స్ కూడా పెట్టేసేసాను. ఇంకా వాళ్ళైతే హోంవర్క్ అయితే రాసుకుంటారు. ఇంకా నేనైతే వెళ్ళి ప్రోగ్రెస్ రిపోర్ట్ అయితే తీసుకొని స్కూల్ దగ్గరికి వెళ్ళి అయితే వస్తాను. వీడియో అయితే కంటిన్యూ అయింది, చూసేయండి. ఈలోపు మా పిల్లలు ఇంటి దగ్గర ఉండి హోంవర్క్ అయితే రాసుకుంటారంట. అంతేనా? రాసుకుంటారా హోంవర్క్? హోంవర్క్ రాసుకుంటావమ్మా?
అసలు పోయి ఒక్క హోంవర్క్ కూడా రాయలా.
రాయలేదా? ఎందుకు?
రాసేసా.
మొత్తం కంప్లీట్ అయిపోయాయా? కంప్లీట్ అయ్యాయంటగా.
మరి నాకేంటి కంప్లీట్ అవ్వలేదని చెప్తుంది?
అబద్ధం చెప్తున్నావా? సో అది ఫ్రెండ్స్, వాళ్ళిద్దరు కూడా ఎప్పుడు రెగ్యులర్గా ఉండేదే. ఇంకా నేనైతే స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. స్కూల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మా వారు కాలేజీ నుంచి డైరెక్ట్గా అయితే అక్కడికే వస్తా అన్నారు. ఎందుకంటే నన్ను తీసుకొని ఇంక ఇద్దరం కలిసి ఇంటికైతే వచ్చేస్తాము. ఇంక పిల్లలు అయితే ఇంట్లోనే ఉంటారు, హోంవర్క్ అయితే రాసుకుంటారు. ఇంకా దగ్గరే కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్లో అయితే వెళ్ళి రావచ్చు. మా వారిని కూడా రమ్మన్నాను కాలేజీకి, ఇంకా తను వచ్చి ఇంటి దగ్గర వదిలిపెడతాడు అన్నట్టు. నేనైతే స్టార్ట్ అయ్యాను. ఎదురెండ కదా, మామూలు లేదు, బాగా ఎదురెండగా ఉంది. ఇంకా నేనేంటంటే సెంటర్లోకి వెళ్ళి ఆటో ఎక్కి, ఊరు చివర స్కూలు, ఆటో ఎక్కి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాను. వెళ్ళి నేను ప్రోగ్రెస్ రిపోర్ట్లు అవి తీసుకోగానే మా వారైతే వచ్చేసారు ఆల్రెడీ. ఇంకా మా వారు రాగానే నాకు ఫోన్ చేశారు. ఇంకా నేను కూడా వచ్చేసాను బయటికి. ఇంకా రాగానే ఇంక మా వారు నన్ను ఇక్కడ వదిలిపెట్టి మళ్ళీ కాలేజీలో పని ఉందని ఇంకెళ్ళారు. రాగానే మా పిల్లలు ప్రోగ్రెస్ రిపోర్ట్లో మార్క్స్ అవి అయితే చూసుకుంటున్నారు. మా బాబు ఇంతవరకు చూసుకోలేదు, అంటే పిల్లలకి ఇంతవరకు కూడా చూపించలేదు. పేరెంట్స్ వస్తేనే పేరెంట్స్ మీటింగ్ పెట్టి మరీ చూపిస్తాను అని అన్నారు. ఇంకా సరే అని ఇంకా వాళ్ళు రాగానే ఇన్ని ఇన్ని మార్క్స్ అని చూసుకుంటా ఉన్నారు. ఫస్ట్ మా పాప అయితే అసలు ఏం చెప్తా ఉందో, నాకు బాగా వచ్చింది, నాకు బాగా వచ్చినాయి అని. ఇంకా మా పాపకి బాగా వచ్చినాయి, ఇద్దరికి బాగానే వచ్చింది. <laughs> నేనైతే హ్యాపీ.
పిల్లలకి ముందు మార్క్స్ కంటే కూడా మెయిన్ వాళ్ళు అందరిలో కలవడం, బాగా యాక్టివ్గా ఉండడం అది ఇంపార్టెంట్. నేనైతే అదే అనుకుంటా. మార్క్స్ పెద్ద ఇంపార్టెంట్ అయితే అస్సలే కాదు. ముందు యాక్టివ్గా ఉండాలి, జనాల్లో కలవాలి, ఇంకా మంచి మంచి కొత్త కొత్త విషయాలు అవన్నీ అయితే తెలియాలి కదా. ఇంకా వాళ్ళు ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ గురించి చూసుకుంటూ ఉంటుంటే నేను పిల్లలకి పాలు ఇద్దామని ఇంకా పాలైతే కాగబెట్టేశాను. ఇంకా నేను కూడా టీ పెట్టుకున్నాను. వాళ్ళకి పాలు పెట్టిన తర్వాత పాలేమో చల్లారని వచ్చినాయి. ఇంక అందుకని గ్లాసుల్లో పోసి ఎవరి వాళ్ళకైతే ఇచ్చేసాను. నేను కూడా టీ అయితే తాగేసాను. పాలు తాగిన తర్వాత మా వారు 6 కల్లా ఖచ్చితంగా వచ్చారు. 6కి వచ్చి సినిమాకి వెళ్దామని అన్నారు. ఇంకా నాకు 6 కంటే ఇంట్లో పనులు ఏం కాలేదు, నేనైతే రానంటే సరే మేము వెళ్తాంలే అన్నట్టు ఇంక వాళ్ళైతే బయలుదేరారు. అదిగో రాంగల్నే హడావుడికి అసలు వచ్చిన ఒక 10 మినిట్స్ కూడా ఉండలేదు, వెంటనే సినిమాకి ఆలస్యం అవుతుందని ఇంక స్టార్ట్ అయితే అయ్యారు సినిమాకి.
సో అది ఫ్రెండ్స్, మా వాళ్ళు సినిమాకి అయితే వెళ్ళారు. సినిమాకి కూడా అప్పటికప్పుడు మేము వెళ్తున్నాం అని అన్నారు. అప్పుడు నన్ను రమ్మంటే ఇంట్లో పనులన్నీ కాకుండా ఎలా వెళ్ళాను చెప్పండి. ఇంట్లో ఈవినింగ్ అసలు ఏమి చేయలేదు, ఏం చేయకుండా బయట ఏం తెచ్చుకొని పెద్ద ఏం తినలేము. అందులో ఈవినింగ్ ఈరోజు సాటర్డే కదా, సాటర్డే ఏంటంటే కంపల్సరీగా టిఫినే చేస్తాం. టిఫిన్ ఏం చేయకుండా వెళ్ళి మళ్ళీ హడావుడి వచ్చేదని చేయడం కంటే నేనైతే రాలేను, ముందే చెప్పొచ్చు కదా అని అన్నాను. ఇంక ముందే కాదు ఇప్పటికిప్పుడు అనుకున్నాంలే అని ఇంక వాళ్ళైతే సినిమాకి అయితే వెళ్ళారు. ఎప్పుడు ఇంతే 2 వీక్స్కి ఒకసారి అది ఏ సినిమా అయినా కానీ చూడటం మాత్రం కంపల్సరీగా చూస్తారు వాళ్ళు. వాళ్ళకి ఇంకా అట్లా అలవాటు అయిపోయి ఉండిద్ది. నేను మాత్రం సామాన్యంగా వెళ్ళను సినిమాలకి, ఏదైనా నచ్చితే నాకు వెళ్తాను, లేకపోతే లేదు. ఇంక వాళ్ళైతే సినిమాకి వెళ్ళారు కదా, నేను ఇంక ఇంట్లో పనులు కూడా ఏం కాలేదు. బెడ్షీట్స్ ఇదిగోండి ఇవన్నీ అయితే తీసాను ఈరోజు, మొత్తం వాష్ చేసేసేసి దేవుడి పటాలు అవన్నీ కూడా శుభ్రం చేసుకున్నాను. ఇంకా పనులన్నీ అయినాయి కదా, బెడ్షీట్స్ అవన్నీ అయితే సరి చేసేసి బట్టలు అవన్నీ అయితే కొంచెం ఫోల్డ్ చేసేసి ఇంక చపాతీ అయినా చేద్దాము అని అనుకుంటున్నాను. ఎందుకంటే సాటర్డే టిఫినే బయట ఆల్రెడీ ఉప్మాలు దోశలు అవన్నీ తింటూనే ఉన్నాం, చపాతీలు కూడా తింటూనే ఉన్నాంలే. కానీ కాకపోతే ఏంటంటే నేను మష్రూమ్స్ అయితే తెమ్మన్నాను. మా వారు ఏంటంటే మష్రూమ్స్ లేవంట బయట ఎక్కడ మార్కెట్లలో, అందుకని సరేలే ఇంకా మష్రూమ్స్ అయితే మష్రూమ్స్ కర్రీ చేసి చపాతీలు చేస్తే ఈ నైట్కి సరిపోయిద్దా అనుకున్నా. ఇంకా అవి లేవు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా టమాటా విత్ కాజు కర్రీ అయితే చేస్తున్నా. పన్నీర్ కూడా తేలేదు, ఎందుకంటే వాళ్ళు మా వారు వచ్చింది కాలేజ్ నుంచి 6కి, ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ సినిమాకి వెళ్తా హడావుల్లో ఇంకా తేలేదు పన్నీరు. ఇంకా అందుకని టమాటా విత్ కాజు కర్రీ అయితే చేస్తున్నా. చాలా టేస్ట్గా ఉండిద్ది. మనం బయట రెస్టారెంట్లో ఎక్కడ తింటాం కదా, దానికంటే కూడా మన ఇంట్లో చేసుకుంది చాలా టేస్ట్గా ఉండిద్ది అండి. అసలు ఎంత బాగుండిద్దో. వన్స్ మనం ఇంట్లో చేసుకోవడం స్టార్ట్ చేస్తే ఇలాంటివి కర్రీస్ ఏదైనా బయట అయితే అసలు తినబుద్ధి కాదు. వాళ్ళకంటే మనమే కొంచెం బాగా చేసినామేమో అనిపించింది ఒక్కొక్కసారి. నేను ఎప్పుడైనా బయటకు వెళ్ళి ఇలా మష్రూమ్స్ కర్రీ అయినా లేకపోతే ఇట్లా కాజు పన్నీర్ కర్రీలు అయినా ఏదన్నా ఇలాంటి ఆర్డర్ చేస్తే పర్లా మనమే కొంచెం బాగా చేస్తున్నామే అనిపించింది ఒక్కొక్క రెస్టారెంట్లో. మన ఇంట్లో చేసుకోవడం స్టార్ట్ చేస్తే మాత్రం చాలా మంచిది. ఇలాంటివి ఏంటంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మనకు కూడా కొంచెం ఇంట్లో చేసి పెట్టిన ఎప్పుడు ఒకటే డిష్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ చేసి పెట్టిన సాటిస్ఫాక్షన్ కూడా ఉండిద్ది.
ఇంకా నేనైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. ఫస్ట్ బెడ్షీట్స్ అవన్నీ వేసేసి, ఇంకా వాటర్ ప్రూఫ్ బెడ్షీట్ ఒకటి, మామూలు బెడ్షీట్స్, పిల్లో కవర్స్ అవన్నీ వేసేసేసి, ఇంకా తర్వాత చపాతీ పిండి అయితే కలిపేసేసి ఇంకా కర్రీకి అయితే ప్రిపేర్ చేయాలి. సో అది ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అయితే చూసేయండి.
కలిపాను. ఇదిగోండి, ఇదేంటంటే పట్టించిన గోధుమలు ఉన్నాయి కదా, ఆల్రెడీ ఇదివరకు ఒక వీడియోలో పెట్టాను కదా, ఆ పిండితోటి చపాతీ పిండి అయితే కలిపాను. చాలా బాగా సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. అట్లాగే కర్రీ కోసం కూడా ఇలా పొయ్యి మీద అయితే పెట్టేసేసాను.
అది ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా కర్రీ అయితే కొంచెం అయిపోయిన తర్వాత చపాతీలు అయితే చెయ్యాలి. ఇంకా ఆల్రెడీ మా వాళ్ళు సినిమాకి అయితే వెళ్ళారు కదా, వచ్చేసరికి ఆల్మోస్ట్ 9 అయితే అయ్యిద్ది. ఖచ్చితంగా 9కి వచ్చేసేస్తారు. ఇంక ఈలోపు నేను ఏమన్నా ఇంట్లో చిన్న చిన్న పనులు అవన్నీ చూసుకొని ఆ తర్వాత ఇంకా వంట కూడా కంప్లీట్గా అయిపోయింది అనుకోండి, రాగానే ఇంక వాళ్ళు కూడా ఫ్రెష్ అయ్యి ఆల్రెడీ స్నానం చేసే వెళ్ళారు. ఇంకా రాగానే తినేసేసి ఇంకొంతసేపు ఎట్లాగ రేపు హాలిడేనే కాబట్టి కొంతసేపు మళ్ళీ టీవీ చూసి పనుకుంటారు. మా వాళ్ళు మాత్రం థియేటర్ వాళ్ళని కూడా బ్రతికిచ్చేస్తారు. ఎందుకంటే ప్రతి 2 వీక్స్కి ఒకసారి మాత్రం కంపల్సరీగా ఏదో ఒక సినిమాకి అయితే వెళ్తారు. వాళ్ళకు కూడా న్యాయం అయితే చేస్తారు. మనం బ్రతికితో నలుగురిని బ్రతికించడం అంటే ఇదేనేమో, నాకైతే అదే అనిపించిద్ది. ఇంకా అది ఫ్రెండ్స్,
బెడ్షీట్స్ అవన్నీ వేసేసి, పిల్లో కవర్స్ అవన్నీ వేసేసి ఇల్లు అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఆల్రెడీ చపాతీ పిండి కలిపాను కదా నానిద్దని, ఇంకా చపాతీ పిండి అట్లాగే ఇవి కూడా ముందే అది ఏపి పక్కన పెట్టేసేసుకున్నాను. ఎందుకంటే ఏగుతి మనకి ఈలోపు ఇంట్లో పనులు చేసుకునే లోపు ఇది కూడా పని అయిపోయిద్ది అన్నట్టు. చాలా సింపుల్ ఈజీ. టమాటాలు, కొంచెం ఉల్లిపాయలు, జీడిపప్పు, అలాగే చెక్క లవంగం వేసి మనం లైట్గా అయితే ఇలా ఫ్రై అయితే చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకొని మెత్తగా పేస్ట్ లాగా పక్కనైతే పెట్టేసేసుకోవాలి. కాజు టమాటా కర్రీకి ఏంటంటే మనకి కాజులు కూడా ఎక్కువ పడతాయి కదా, అందుకని కాజూస్ను కూడా నేనైతే లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్టు అయితే వేపేసేసుకుంటున్నాను ముందే. సేమ్ ఇదే ప్రాసెస్, జస్ట్ పన్నీర్ వేసుకుంటే పన్నీర్ కాజు టమాటా కర్రీ అయితే అయిద్ది. ఇంకేంటంటే కొంచెం నెయ్యి కూడా వేసాను వేయించేటప్పుడే, ఎందుకంటే కొంచెం నెయ్యిగా వేసామనుకోండి మంచి ఫ్లేవరు, బాగా జీడిపప్పు ఆ నెయ్యిలో వేగి మంచి ఫ్లేవర్ వచ్చింది, టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. చాలా సింపుల్ కూడా ఇలాంటివి చేసుకోవడం. మేమైతే పెళ్ళైన కొత్తలో బయట నుంచి ఇలా చపాతీలు, లేకపోతే పుల్కాలు విత్ కాజు పన్నీర్ కర్రీ, మష్రూమ్స్ కర్రీ, లేకపోతే పాలక్ పన్నీర్ కర్రీలు అలాంటివి ఎక్కువ బయట నుంచి తెప్పించుకునే వాళ్ళు. ఏంటంటే కొంచెమైనా కానీ 100, 150, 200, 250 అట్లా ఉండేది కాస్టు. ఇంకా ఇంట్లో చేసిన కాడి నుంచి మాత్రం బయట అయితే అస్సలు తెచ్చుకోవట్లేదు. ఆ కాజూస్ని కూడా లైట్గా వేపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసాను. మళ్ళీ ఇంకొంచెం మనకు బయట ఏంటంటే కర్రీస్ ఎక్కువ ఆయిల్ అయితే కనిపించింది కదా, మనకు బయట ఎక్కడ కర్రీస్ ఆర్డర్ చేసుకున్న ఇలాంటి వెజ్ కర్రీస్ మామూలుగా చపాతీలకు రోటీస్లోకి, కానీ అంత ఆయిల్ అయితే ఏం అవసరం లేదు. ఇంకా సన్నగా తరుక్కున్న పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అయితే దాంట్లో వేసి కొంచెం వేగైనప్పుడు, అంటే మనం ఆయిల్లోనే కొంచెం చెక్క లవంగా వేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుండిద్ది. మళ్ళీ మనం కర్రీ చేసుకునేటప్పుడు ఫస్ట్ చెక్క లవంగా వేసి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే వేసి అవి కొంచెం వేగిన తర్వాత మనం ఆల్రెడీ ముందే మిక్సీ పట్టేసి వేసుకున్నాను కదండి నేను పేస్ట్,
ఆ పేస్ట్ అయితే దాంట్లో వేయాలి. అవి వేసిన తర్వాత ఉప్పు, పసుపు, కారము, అలాగే మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అవన్నీ అయితే వేసుకోవాలి. నేను ఏంటంటే ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు మొత్తం కలిపి ఒకే పేస్ట్ అంటే I mean powder లాగా అయితే చేసి పెట్టేసేసుకుంటా. మళ్ళీ సపరేట్ ధనియాలు, సపరేట్ జీలకర్ర పొడి అదేం అవసరం లేదు, మొత్తం కలిపి గరం మసాలా లాగా అయితే వేసేసేసుకుంటాను. ఇంకా అదైతే బాగా కొంచెం లైట్గా ఒక 5 మినిట్స్ అయితే అలా మగ్గిచ్చేసేసుకున్న తర్వాత మనం మిక్సీలోనే కొంచెం లైట్గా అయితే వాటర్ పోసి ఆ వాటర్ అయితే దాంట్లో అయితే పోయాలి. చాలా సింపుల్ చేసుకోవడం కూడా చూస్తున్నారు కదా. ఆ వాటర్ అలా పోసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే లిడ్ పెట్టి వదిలేయాలి. ఆ తర్వాత ఏంటంటే నేను చిన్న పొయ్యి మీద దాన్ని అయితే షిఫ్ట్ చేశాను. ఎందుకంటే చపాతీలు కూడా ప్యారలల్గా చేసేసుకుంటే పనిలో పని అయిపోద్ది, ఎక్కువ మళ్ళీ అది అయిపోయి మళ్ళీ చేయడం ఎందుకు అన్నట్టు చపాతీలు కూడా చేద్దాం అన్నట్టు. అదొక 5 మినిట్స్ అయిన తర్వాత ఆల్రెడీ ముందే వేచి పెట్టుకున్న జీడిపప్పు అయితే ఉంటాయి కదా, ఆ జీడిపప్పునైతే ఆ టమాటా పేస్ట్ అది ఉంది కదండి కర్రీలో అయితే వేస్తే సరిపోద్ది. నేను ఇంక చపాతీలు కూడా చేసేస్తున్నాను, తొందరగా అయిపోద్ది, పనిలో పని రెండు ఒకేసారి అవుతూ ఉంటాయి అన్నట్టు. ఇంకా కర్రీకి కూడా కొంచెం లైట్గా అయితే పైన ఆయిల్ అయితే తేలుతుంది. ఇంకా అలా తేలుతున్నప్పుడు మనం ఆ కాజూస్ని వేసేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచేసేసుకొని ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే ఇంకా సూపర్ ఉండిద్ది టేస్ట్ మాత్రం, అసలు ఎంత బాగుండిద్దో. ఇంకా ఫ్రెష్ క్రీమ్ లేని వాళ్ళు ఏం చేస్తారంటే లైట్ కొంచెం కొత్తిమీర వేసేసుకొని పైన నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేస్తాను, ఫ్రెష్ క్రీమ్ అయితే ఉండదు కదా, తెచ్చుకుంటే వాడతాను. ఇంకా అయిపోయినప్పుడు లేనప్పుడు మాత్రం కంపల్సరీగా పైన అయితే ఒక 2 స్పూన్స్ నెయ్యి అలా అయితే వేస్తాను. ఎప్పుడైనా ఫ్రెష్ క్రీమ్ అయినా లేకపోతే నెయ్యి వేస్తే ఆ కర్రీనే పూర్తిగా అసలు ఫ్లేవర్ అంతా మారిపోయి ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. చూసారు కదా, చాలా ఈజీ మనకి పన్నీరు అయినా కాజు కర్రీ అయినా. ఇప్పుడు నేను చేసిన కాజు టమాటా కర్రీ సేమ్ ఇంతే ప్రాసెస్, కాకపోతే మనం పన్నీర్ వేసుకుంటాం పన్నీర్ కర్రీకి, దీనికేమో జస్ట్ జీడిపప్పు వరకు వేసేస్తున్నాం అంతే, చాలా ఈజీ. ఇంకా ఏంటంటే కర్రీ కూడా అయిపోయి వచ్చిందని చపాతీలు కూడా చేస్తాను, ఎందుకంటే అప్పటికి 8 అయితే అయింది టైము, ఇంకా 9 కల్లా వచ్చేసేస్తారు కదా చపాతీలు కర్రీ అన్నీ అయిపోయిన తర్వాత. ఇంక రాగానే తింటారులే, మళ్ళీ వచ్చేటప్పుడు ఎందుకులే అన్నట్టు అయితే ముందే అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను. ఇంక లాస్ట్లో అయిపోయేటప్పుడు మనం కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకుంటే, స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయినట్టే. ఇంకా చపాతీలు కూడా ఏంటంటే నేను ఇది పట్టించిన గోధుమ పిండి కదా, చాలా బాగా వచ్చినాయి, చాలా సాఫ్ట్గా వచ్చినాయి. దీంట్లో మనం లైట్గా కొంచెం రాగి పిండి, కొంచెం జొన్న పిండి అవి కూడా వేసుకొని మనం చపాతీలాగా చేసుకుంటే ఇంకా బాగుండిద్దండి. అది మల్టీగ్రెయిన్ ఆట, మల్టీగ్రెయిన్ గోధుమ పిండి అని అంటారు కదా, సేమ్ అట్లాగైనా చేసుకోవచ్చు. కాకపోతే నేను ఉట్టి గోధుమల వరకే పట్టించేసేసాను. అలా చేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది. నేను ఇదివరకు అలా కూడా ట్రై చేశాను, చాలా బాగుంది. మనకి కొన్ని 2-3 తిన్నా కానీ చాలా అంటే పూర్తిగా మనం కొన్న వాటికి ఇలా ఇంట్లో చేసుకున్న వాటికి కొంచెం డిఫరెన్స్ అయితే కనిపించిద్ది, కంపల్సరీగా కనిపించిద్ది.
మీరు కూడా ఇలా ఇంట్లో కానీ గోధుమలు అవి పట్టించేసుకుంటే మీకు కూడా కొంచెం తెలిసిద్ది. ఇంకా అది కర్రీ అయితే అయిపోని వచ్చింది, చూసారు కదా, కర్రీ అయితే అయిపోయింది. ఆయిల్ అలా పైకి తేలితే కర్రీ అయితే అయిపోయినట్టే. చపాతీలు కూడా చేయడం అయితే అయిపోయింది. ఇంకా పూర్తిగా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అవి కూడా అయితే కట్ చేసుకొని పక్కన అయితే పెట్టేసేసుకున్నా, ఇంకా తిందాం అన్నట్టు నేను.
సో అది ఫ్రెండ్స్ కర్రీ అండ్ చపాతీలు చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు 8:30 అయితే అయింది టైము. వాళ్ళ సినిమా నుంచి వచ్చేసరికి 9 అయితే అయింది. ఇంక ఈ లోపు అయితే వేడి వేడిగా ఉన్నాయి కదా, నేనైతే తినేద్దామని నేను ముందే తినేసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ అప్పుడు దాకా వెయిట్ చేయడం ఎందుకు, ఎట్లాగ ఇంట్లోనే ఉన్నాను కదా అనేసి. కర్రీ మాత్రం చాలా బాగుండిద్దండి, అసలు చెప్పే పని ఏం లేదు. ఇక్కడ ఏంటంటే ఆయిల్ ఆయిల్గా ఎందుకు కనిపించట్లేదు అంటే నేను ఎక్కువ ఆయిల్ మరీ ఎక్కువ, మనం అదే రెస్టారెంట్లో కానీ ఇలాంటి కర్రీస్ ఏమైనా ఆర్డర్ చేసుకున్నాం అనుకోండి మరీ ఎక్కువ ఆయిల్ వచ్చేసిద్ది కదా, అంత ఆయిల్ ఏం అవసరం లేదు. నార్మల్గా మనం వాడుకునే దానికంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలు, మరీ ఓవర్గా వేసుకోవాల్సినంత పని అయితే ఏం లేదు ఈ కర్రీస్కి. చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా అయితే ఉంది. చాలా సింపుల్గా ఆల్రెడీ వీడియో కూడా తీసాను కదా, అసలు ఎలా చేస్తారు ఏందనేది మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మెయిన్ పిల్లలు. ఎందుకంటే నేను ఎక్కువ పిల్లల కోసమే చేస్తాను. ఎప్పుడు ఏదైనా వీడియోలు చెప్పినా కూడా పిల్లలు పిల్లలు అని చెప్తాను. ఎందుకంటే మా పిల్లలు మరీ చిన్నపిల్లలు కదా, వాళ్ళు ఇంట్రెస్ట్గా తింటేనే మనకు కూడా, అంటే వాళ్ళ ఫుడ్ కొంచెం మంచిగా తింటేనే మనకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉండిద్ది పేరెంట్స్కి, నాకు తెలిసినంత వరకు. ఇంకా అందుకని ఎక్కువ నేను ఫుడ్ గురించి చెప్తాను, అంటే పిల్లలకి ఇష్టం పిల్లలకి ఇష్టం పిల్లలకి ఇష్టమైంది అని అన్నట్టు. ఇంకా అది ఫ్రెండ్స్, విరూపాక్ష మూవీ అయితే వస్తుంది. ఇంక వాళ్ళు మూవీకి వెళ్ళారు కదా, నేను మాత్రం ఎందుకు చూడకుండా ఉండాలి, విరూపాక్ష మూవీ చూస్తే ఇదైతే కంప్లీట్ చేసేస్తాను. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా కంప్లీట్ చేస్తారు. ఇంకేంటంటే మా ఇంటి దగ్గర, అంటే మా ఇంటికి 2 బజార్ల అవతల వేలం పాట అయితే పెట్టారు. అదే వినాయక దగ్గర లడ్డు ఉండిద్ది కదా, ఆ లడ్డుకి వేలం పాట అయితే పెట్టారు. ఇంక ఇందాక నుంచి ఆల్మోస్ట్ I think 7 నుంచి అయితే వేలం పాట స్టార్ట్ అయింది. వెనకాల నుంచి అదే అండి సౌండ్లు, పెద్ద లడ్డు చిన్న లడ్డు రెండు అయితే పెట్టారు. పెద్ద లడ్డు పాడుకున్నారు, ఇంకా చిన్న లడ్డుకి అయితే మళ్ళీ ఇప్పుడు వేలం పాట అయితే జరుగుతుంది. అందుకే కొంచెం వాయిస్ నేను బాగా పెద్దగా చెప్తున్నాను. వెనకాల ఆ వాయిస్ ఏంటంటే ఆ మైక్ కాబట్టి బాగా ఎక్కువ వినిపిస్తూ ఉంది మనకి ఇంట్లో కున్నా కూడా, చుట్టూ తలుపులు వేసుకున్నా కూడా. ఇంకా అది ఫ్రెండ్స్.
సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ కర్రీ కూడా మీరు ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.